అద్గది.
అవును రేట్రా గుంటలారా, మీరు పొట్టుకున్నారని ఫీల్ అవుతానరా? అయితే వీళ్ళని చూసి తెగ పొంగిపోండి, వీళ్ళే మీకు ఇన్స్పిరేషన్. మరి పొట్టోలు గట్టోలు అని ఊరికే అనలేదురా, ఎందుకంటే ఇప్పుడు ఈ కథ ఏంటంటే మీకే తెలుస్తుంది. ఈ మొగుడి పిల్లలు చాలా పొట్టోలు, కానీ వాళ్ళ మనసులు పెద్దవి. మా ఇద్దరికి ఒకరి మీద ఒకరి ప్రేమ మాత్రం చాలా పెద్దది అని చెప్పుకొస్తాను. ఈ పొట్టోలు ఇద్దరు చూడడానికి ఎంతే ఉన్నా కానీ వీళ్ళ పేర్లు మాత్రం శాంతాడంత ఎంత ఉన్నాయర్రా. నాకైతే పలకడానికి నోటికే రాలేదు. అయితే నేను ముద్దుగా ఇద్దరిని గ్యాబ్రియలు కట్యూసియా అని పిలుచుకుంటాను అనమాట. ఈ గ్యాబ్రియలు ఇతగాడి వయసు ఎంత అనుకుంటాను? 30 సంవత్సరాలే. ఈ కట్యూసియా వయసు ఎంత అనుకుంటాను? 28 సంవత్సరాలే. అయితే గ్యాబ్రియలు ఎంత ఎత్తు అనుకుంటాను? 90.28 సెంటీమీటర్లటర్రా. మా నాన్నే తక్కువ తిన్నానా అనేసి కట్యూసియా ముందుకొచ్చేసింది. ఈవిడ గారు ఎత్తు ఎంత అనుకుంటాను? 91.13 సెంటీమీటర్లర్రా. అయితే వీళ్ళు 2006లోట ఫస్ట్ టైం కలుసుకొనరట. వీళ్ళిద్దరు కలుసుకున్న 15 సంవత్సరాలకి పెళ్లి చేసుకొనరట. ఈ పెళ్లి చేసుకున్న జంట ఇటీవల Guinness World Record ని బద్దలు కొట్టారు. ఎందుకు అనుకుంటానరా? ప్రపంచంలోనే మా ఎంత పొట్టైన మొగుడి పిల్లలు లేరు, మావే అతి పొట్టైన మొగుడి పిల్లలము అని Guinness World Record ఎక్కారు. ఎండానికి ఎంతగా ఉంటే చూసిన వాళ్ళందరూ ఎంత ఆశ్చర్యపోయి ఉండంటారు. మీకు కూడా Guinness World Record ఎక్కాలని ఉందేటి? అయితే మీకే స్పెషల్ టాలెంట్ ఉందో కామెంట్ చేయండి. అప్పుడు దాకా మా sunburn studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, చేసేసుకుంటారా.
అద్గది.